ఈ పొలంకి వచ్చిన ప్రతిసారి మాకు అనిపించేది ఆ కొండ మనము ఎక్కాలని. బట్ ఈ కొండ ఎటు నుంచి ఎక్కాలో మాకు తెలియదు. పాపం ఎప్పటి నుంచి కొండ ఎక్కాలని ఆశపడుతున్నా మా బంధువులంతా. ఈ కొండ పైకి వచ్చేసాము.
సూపర్ గాని
పచ్చిగడ్డలో ఫోటోలు తీసుకోవాలి, చాలా బాగా వస్తుంది. వాటర్ వ్యూ పాయింట్ కి రాబోతున్నాము. కాపాడండి రోయ్. హలో ఎవరివన్, ఎలా ఉన్నారంతా? నేనైతే చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. గైస్, మేము ప్రస్తుతం అయితే పండేవలస పొలాల దగ్గర ఉన్నాము. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడే తనఖా పట్టి పొలాలు చేసుకుంటున్నాము. ఈ పొలంకి వచ్చిన ప్రతిసారి మాకు అనిపించేది ఆ కొండ మనము ఎక్కాలని. బట్ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ అయిపోయేది కాబట్టి ఎక్కడం అవ్వలే. బట్ ఈరోజు వరి నాటుకొచ్చి మొత్తం వడ్డమైపోయి ఇప్పుడు మేము మా బ్యాచ్ అందరూ కలిసి ఆ కొండపైకి ఎక్కబోతున్నాం. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఖచ్చితంగా మీకు ఎంటర్టైన్మెంట్ దొరుకుద్ది. కమాన్ మిత్రులారా, ప్రస్తుతం మనమైతే మొత్తం బురదతో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఓటు నీళ్ళు ఉన్నాయి, మనం కడుక్కుందాం. చెయ్యకపోయినా పెద్ద ప్రాబ్లం అంటే ఏం లేదు, ఇది మాత్రం చాలే. ఈ ముందుకు డ్యామ్ ఉందన్నమాట. ఆ డ్యామ్ నుంచి వాటర్ ఓటు నీరు వస్తున్నాయి. సో ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ వస్తూనే ఉంటాయి. కొండ ఎక్కాలని ఆశ అయితే అందరికీ ఉంది, బట్ ఈ కొండ ఎటు నుంచి ఎక్కాలో మాకు తెలియదు. సో మనమంతా వెతుక్కుంటూ వెళ్ళాలి మార్గాన్ని. ఈ చిన్న బట్టని దాటుకుంటూ వెళ్ళిపోవాలి మనం. వావ్, వాటర్ చాలా కూల్గా ఉన్నాయి. వచ్చి కొండలకి ఎక్కాలో మాకైతే తెలియదు. ఇక్కడ నమ్మాలని అడిగితే ఇలా ముందు నుంచి వెళ్ళొచ్చన్నారు. సో మనం అలానే వెళ్ళిపోదాం, పోదండి. గాయస్, ఓన్లీ బాయ్స్ అయితే ఆ పైన ఎక్కొచ్చు, బట్ లేడీస్ ఉన్నారు కాబట్టి ఇలా వెళ్ళబోతున్నాము. మొత్తానికి కొండ ఎక్కడానికి సింపుల్ వే దొరికింది. సో వన్ మినిట్ ఎక్కేస్తాం. మొత్తానికి కొండ ఎక్కేస్తున్నాం. సగం కొండ ఎక్కేసాము. ఇప్పటికే మన వాళ్ళంతా ఇది మన ఊరు మన కొండలను మాట్లాడుకుంటున్నారు ఇక్కడికి వచ్చినాక. పాపం ఎప్పటి నుంచి కొండ ఎక్కాలని ఆశపడుతున్నా మా బంధువులంతా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. నడిచి నడిచి బాగా అలసిపోతున్నాం చూడండి. లత, ఎలా ఉంది పైన?
సూపర్ గాని కొండే కలిసిపోతున్నాం మామ. అదే ఊరైంటది.
ఫైనల్గా మనమైతే ఈ కొండపైకి వచ్చేసాము. సో ఈ కొండపై నుంచి మీకు వ్యూ చూపిస్తాను. అండ్ మా అంతకంటే ముందు ఈ కొండపైన ఈ గడ్డుని చూపిస్తాను, రండి. చాలా బాగుంది గాయస్, చూడండి. ఈ గడ్డ అయితే చూడడానికి చాలా బాగుంది అండ్ చాలా న్యాచురల్గా ఉంది. పచ్చిగా ఉన్నప్పుడు వచ్చింటే ఇంకా బాగుండేదేమో. ఇవంతా చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఏమైనా రీల్ చేయాలనిపిస్తుంది కానీ ఏం చేయాలో తోచట్లేదు.
ఈ కొండపై నుంచి మీకు వ్యూ పాయింట్ చూపించాలి కదా. ప్రస్తుతం అయితే మనము తూర్పు వైపు ఉన్నాము గాయస్. మా ఊర్లో మా చుట్టుపక్కల ప్రాంతాలు మొత్తం కూడాను పామాయిల్ తోటలు అండ్ అరటి తోటలు, వరి, పత్తి, జొన్నలు ఎక్కువ వేసుకుంటాము. ఇప్పుడు మీకు వీడియోలో జూమ్ చేస్తే కనిపించవచ్చు అవన్నీ. మా ఏరియా సైడ్ మాక్సిమం అన్ని కొండలు ఇలా రాయి కొండలు ఉంటాయి. మనం ఉన్న ఈ దిశ వైపు అయితే ఇప్పుడు మామిడి, నంద అండ్ ఆ కొండ ప్రాంతాలన్నీ కూడాను మనం ఆ విధంగానే వెళ్ళొచ్చు. అండ్ మోస్ట్గా మాట్లాడతారు కదా దేవమాల అని చెప్పేసి, దేవమాల కూడా ఇలానే పోవచ్చు. ఇటువైపు ఉన్నాం. సో మనం ఇప్పుడు డ్యామ్ వైపు వెళ్ళబోతున్నాం, రండి. కొండ మీద ఇలాంటి గడ్డి ఇంత అడవి ఉంటుందని తెలియక చెప్పులని కూడా పొలం దగ్గర విడిచిపెట్టి వచ్చేసాను. కానీ ఇప్పుడు నడుస్తున్నందుకు చాలా కష్టంగా ఉంది, కానీ చాలా ఇష్టంగా ఉంది. రండి.
అన్న ఫోటో తీస్తావా?
మా దోస్తుగాడు ఫొటోస్ అని చెప్పేసి ఇక్కడ ఒక అరగంట తిన్నాడు. గాయస్, ఈ వ్యూ చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఒకవైపు గడ్డి, మరోవైపు ఎంటి, పైన సూర్యుడు. చూడండి ఇలా ఎంత బాగుందో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బట్ వీడియో చూస్తున్నా మీకు ఎలా ఉందో తెలియదు కానీ మొత్తానికి కొండ తిరిగితే ఈ ప్లేస్ లో మాత్రమే పచ్చిగడ్డి ఉంది. చూడండి బాగుంది. ఇలాంటి పచ్చిగడ్డిలో ఫోటోలు తీసుకోవాలి, చాలా బాగుంటుంది. మొత్తానికి మనమైతే ఒక మంచి వాటర్ వ్యూ పాయింట్కి రాబోతున్నాము. అంతకంటే ముందు ఈ స్పెట్స్ ఎక్కడ అని మీకు డౌట్ రావచ్చు. పొలం ఓడడానికి వచ్చిన వాళ్ళకి స్పెట్స్ ఎక్కడ పట్టుకొచ్చాను అనుకుంటున్నారా? మొన్న మా అల్లుడు బండి తీసుకెళ్తే బండిలో ఈ స్పెట్స్ పెట్టాడు. ఏదో మనకు పని కొత్తదని పట్టుకొచ్చాను, కొంచెం స్టైల్గా ఉంటుందని. కానీ చాలా వరస్ట్గా ఉంది కదా, నాకు నచ్చింది. ఏం అలా కూర్చున్నారు, అలసిపోయారా?
తిరిగి తిరిగి అలిసిపోయినాం మామ, నీరు కూడా తెచ్చుకోలేదు కనీసం.
అయ్యో అవునా లత, మీ శైలక్క సారీ శైలు చిన్న బాగుండేది కదా.
ఉమ్. అవును.
శైలు నువ్వు చాలా మిస్ అయ్యావు. మేము చూడు ఈ కొండ మొత్తం explore చేస్తున్నాము, చాలా బాగుంది. వీళ్ళు ఇక్కడ కూర్చోవడం గల కారణం ఏంటి తెలుసా? ఇక్కడ నుంచి వ్యూ చూస్తున్నారు, మేము చూపిస్తాం చూడండి. మనోళ్ళైతే వచ్చిన దగ్గర నుంచి ఫోటోలు ఫోటోలు అని ఫుల్ బిజీ అయిపోయారు. మేము ఒకవైపు explore చేస్తుంటే వీళ్ళు మరోవైపు explore చేస్తున్నారు. కనీసం పాములు ఉండని భయం కూడా లేదు మా వాళ్ళకి, ఎందుకంటే ధైర్యం ఎక్కువ.
ఏరా అలా ఉన్నావు?
రే ఏరా మేమంత హ్యాపీగా నవ్వుకుంటూ explore చేస్తే వీడేంటి ఇలాగ చచ్చిపోయిన శవంలా ఉన్నాడు? ఏమైంది చెప్పురా.
అదన్నా కాసేపు పడుకున్నావు.
ఇక్కడ మళ్ళీ అటు నుంచి వెళ్ళిపోవాలా?
మా వాళ్ళంతా మళ్ళీ మరో దారి ఎతుకుతుండ్రు. వచ్చిన దారినే పోవాలంటే వాళ్ళకి మళ్ళీ గుర్తుకొస్తుంది, చాలా దూరం నడుచుకుని వచ్చాం కదా మళ్ళీ నడవాలని చెప్పేసి. ఎన్ని దారులు ఎతికినా ఇక్కడ దారులు లేవు, వచ్చిన దారి ఒకటే మార్గం అంట. కష్టపడి వెళ్తుంటారు మళ్ళీ. మొత్తానికి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మిత్రులారా చూడండి, ఈ గ్రీనరీ ఉన్నది మొత్తం వాటరే. మాక్సిమం ఆ ఏరియాలో ఉండే డ్యామ్స్ మొత్తం కూడా ఇలాంటి ఏదో గడ్డి మొలిసిపోతుంది మొత్తం. డ్యాములు డ్యాములు లా కాకుండా పెద్ద ప్లే గ్రౌండ్ లాగా అయిపోయాయి. వీళ్ళు చూడండి ఫొటోస్ కోసము సిద్ధమైపోతున్నారు. స్పెట్స్ వద్దా?
గుడ్డలు మే- ముందా.
మూడు సంవత్సరాలకి ఎక్కాలనుకుంటున్న కొండ ఈరోజు ఎక్కేసాం, చాలా హ్యాపీగా ఉంది. మిత్రులారా, మా విలేజ్ నుంచి పండేవలస సుమారు మూడు కిలోమీటర్లు ఉంటుంది. మా ఊర్లో అందరూ కూడా జొన్నలు పత్తితో సరిపోయింది. ఇంకా మాకు పొలాలు అయితే లేవు. కాబట్టి మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడైతే లీజు తనకిస్తారో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకొని ఇలా సంవత్సరానికి ఇంత అన్నట్టు పర్టికులర్ అమౌంట్తో లీజు తనఖా తీసుకుంటాము. ప్రజెంట్ మేము కూడా పండే వలసలు అలానే తీసుకున్నాము. మాకైతే పొలాలు దొరికి అని ఆనందం కంటే అవి ఊము వాళ్ళు కావడం వల్ల పెద్ద ట్రాక్టర్ కానీ చిన్న ట్రాక్టర్ కానీ దుక్కేసినప్పుడు బురదలో దిగిపోతున్నాయి. అందుకని మేము పారలతోనే తవ్వుకుంటూ ఇలా పొలాలు చేసుకుంటాము. ప్రస్తుతానికైతే మనం చేసుకుంటే పొలాలు అయితే ఇవే. ఇది ఈరోజు ఈ పొలాలే ఉడిచాము. మా వాళ్ళు చూడండి ముందుగానే దిగిపోతుండ్రు. ఫైనల్లీ కొండ మొత్తం తిరిగేసాము. ఇంతవరకు నాకు తీసిన వీడియోస్ అన్ని కూడా మనోడే తీశాడు. ప్రస్తుతానికి వీడైతే నా కెమెరామెన్ అయ్యాడు. సో వీడికి మనం ఎంతో thank you చెప్పుకోవాలి అని అంటాను అనుకున్నావా? ఏ బొక్క thank you చెప్పను, నీకెందుకు thank you, నువ్వు నా దోస్తురా, నీకు thanks చెప్పాలా? చెప్పాలరా?
కనీసం ఆ డ్రింక్ అనిపించన్న.
డ్రింక్ అయితే ఓకే, కానీ thank you అయితే కష్టం. వీడు నాకు వరుసకు తమ్ముడు అవుతాడు, బట్ ఏనాడు తమ్ముడు అని పిలవాలే, ఎందుకంటే బెస్ట్ ఫ్రెండ్స్ ఎప్పుడు అన్న తమ్ముడు అని పిలుచుకోరుగా. ఏరా పోరా రారా మా అంతే కదా, అంతే. యాక్చువల్లీ చాలాసేపు ఈ కొండపైన మేము స్టే చేద్దాం అనుకున్నాం, బట్ చెప్పాగా మా విలేజ్కి త్రీ కిలోమీటర్స్ అని. ఇప్పుడు తీసుకొచ్చిన వాళ్ళందరూ కూడాను మా విలేజ్కి డ్రాప్ చేయాలి, ఒకటే బైక్ కాబట్టి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తిరగాలి. ఇంకా ఈ కొండకి ఎక్కడి వాళ్ళు కూడా చాలామంది ఉండిపోయారు కిందన, వాళ్ళకి భయం అంట. చూసారా, మేము ఈ వీడియోకి సమాప్తం చెప్పేలోపే నాతో పాటు వచ్చిన అక్కలు వదినలు అందరూ కూడా ఆల్రెడీ కొండ దిగిపోయి పాదయాత్ర చేస్తున్నారు. ఎవరైనా ఎక్కినప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు ఎక్కడి చెక్కాలని, కానీ మేము చూడండి దిగినప్పుడు కూడాను దారి తప్పేమో, ఎక్కడి దిగాల్సింది ఎక్కడి దిగుతున్నాము.
బాగానే ఉంటుంది. చూడండి.
చాలా ప్లేసులు ఎలా ఉంటాయంటే ఎక్కినప్పుడు చాలా ఈజీగా ఉంటాయి, బట్ దిగినప్పుడే చాలా భయంకరంగా ఉంటాయి. ప్రస్తుతం మా పరిస్థితి కూడా అలానే ఉంది ఇంచుమించుగా. వామ్మో, ఇదేంటి దిగడానికి ఎంత భయంకరంగా ఉంది.
కాపాడండి రోయ్.
కొండ దిగిపోతూ పొలం గట్టుకొచ్చేసాము. ఇదిగో పొలం గట్లకు వచ్చేసాము. ఈ పొలం మొత్తానికి కూడా జొన్నలు వేస్తారు. వావ్ గాయస్, ఈ వ్యూ చూడండి ఎంత బాగుందో.
కానీ సరే
పొలం గట్టు మీద కొబ్బరి చెట్టు, కొబ్బరి చెట్టు మీద సూర్యుడు, చాలా బాగుంది కదా.
చూడండి
మాకు వెళ్ళడం అయితే తెలిసింది కానీ మళ్ళీ రిటర్న్ పోవడం ఎలాగో తెలియక చాలా కష్టాలు పడుతున్నాం. ఇది ఒక చిన్న బట్ట అని చెప్పుకోవచ్చు. ఇలా వెళ్ళడం అవుతుందని. ఓ my God.
ఏమైనా మన పొలాలకు వచ్చాం మనము. ఏయ్ సారీ గాయస్, మిమ్మల్ని ఫోకస్ చేస్తుంటే నేను పడిపోతున్నా. ఎనీవే మా వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు thank you so much. Latha, కలిసి వెళ్ళి మమ్మల్ని వదిలిస్తారా?
అది మీకు పిలిచాను కదా మామ, మాయా వేరంగా రండి అని.
ఏమని పిలిచారు మీరు? గొప్ప మర్యాద చేశారులే. అందరం కలిసి వెళ్తే కలిసి రావాలి, మీరే ముందుకు వచ్చేసారు చూడు. సో ఫైనల్లీ మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలి. Thank you.